కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల 132 డివిజన్ పరిధిలో వెంకటేశ్వర కాలనీలో ఘనంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. 2013లో ఈ కాలనీలో ఏర్పాటు చేసిన గణపతి ప్రతి సంవత్సరం కుటుంబ సభ్యులందరూ కలిసి చిన్న పెద్ద లేకుండా ప్రతి ఒక్కరూ పాల్గొని 9 రోజుల పాటు వివిధ పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతిరోజు ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమం మరియు చిన్నపిల్లలతో ఆటపాటలు సరదాగా జరుగుతాయని, అలాగే ప్రతి పండుగలు ఇలాగే జరుపుకుంటామని, మా లడ్డూ ప్రసాదమే మా గణపతి ప్రత్యేకత అని, లడ్డు వేలంపాటలో మాకు మేము పోటీ అని, మా కాలనీలో ప్రతి ఒక్కరూ ప్రసాదాలు చేసి గణనాథునికి నైవేద్యంగా సమర్పణ చేసిన అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తామని, చివరి రోజు అంగరంగ వైభవంగా ఊరేగింపు చేసి భజనలు చేస్తూ నిమజ్జనం చేస్తామని తెలిపారు.
Colony park east. మేము ఇక్కడ వచ్చి ఎవ్రీ ఇయర్ ప్రతి ఫెస్టివల్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాము. శ్రీరామనవమి, వినాయక చవితి, బోనాలు, నెక్స్ట్ దసరా 10 డేస్ కూడా ఎవ్రీ ఫెస్టివల్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాము. ప్లస్ అందరూ కూడా కాలనీ మెంబర్స్ అందరూ కూడా కోఆర్డినేషన్ తోటే మొత్తం అంతా నడుస్తుంది. పూజలు అంటే ప్రత్యేకించి తీర్థ ప్రసాదాలు మొత్తం అన్నీ కూడా మంచిగా చేసుకుని నియమ నిష్టలతో చేసి మొత్తం అందరికీ జరగడం జరుగుతుంది. ప్లస్ పూజ అనంతరం కూడా మొత్తం అందరికీ ఎవరైతే కాలనీ వాళ్ళకి వచ్చారో, అవుట్ ఆఫ్ కాలనీ కూడా ఎవరైతే వచ్చారో మొత్తం వాళ్ళందరికీ కూడా తీర్థ ప్రసాదాలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అండ్ మా ఇంకా గణేష్ నవరాత్రులు మొత్తం అన్ని అయితే ఈ టోటల్ ఈ ఏరియాలోనే మాది చాలా స్పెషల్ నడుస్తుంది. అండ్ ఎవ్రీడే ఒక కల్చరల్ ప్రోగ్రామ్స్, ఇంకా యాక్టివిటీస్ అన్ని కూడా, పిల్లల యాక్టివిటీస్, గేమ్స్, ఇంకా చాలా అన్ని బాగా జరుపుతాము. లాస్ట్ డే వచ్చి గణేష్ విసర్జన రోజు లడ్డు వేలం అయితే గ్రాండ్ ఈవెంట్. అది ఎవ్రీ ఇయర్ బ్రేక్ పెరుగుతూనే ఉంటది తప్ప డిక్రీజ్ అయ్యే ఛాన్సెస్ లేవు. సో అది మా గణేష్ లడ్డు స్పెషాలిటీ. అండ్ ఈవెన్ స్పెషల్లీ మా మ్యారేజ్ కి ముందు పాడిన లడ్డు ఇది కూడా ఆఫ్టర్ నెక్స్ట్ ఇయర్ మాకు మ్యారేజ్ సెట్ అయింది. అది ఒక స్పెషల్. అలా ఏదనుకుంటే అది నెక్స్ట్ ఇయర్ కి వచ్చే వినాయక చవితికి అయిపోతుంది కోరిక. అది మా గణేష్ స్పెషాలిటీ అది. సో ఇంకా మొత్తం ఇవన్నీ కాదు, గణేష్ చతుర్థి అనే కాదు, శ్రీరామనవమి మొత్తం అన్ని కూడా చాలా స్పెషల్ గా చేసుకుంటాము. సో మొత్తం అందరి కోఆర్డినేషన్ టీమ్, అసోసియేషన్ టూ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. లేడీస్ అని జెంట్స్ అని కూడా ఏ డివిజన్ ఉండదు, మొత్తం అందరు కూడా ఆల్ ఈక్వల్ గా సెలబ్రేట్ చేసుకుంటాం.
వెంకటేశ్వర కాలనీ ఈస్ట్. మేము ఇక్కడ 2003 నుంచి 13 నుంచి కూడా ఇక్కడ విఘ్నేశ్వరుడికి పూజలు చేస్తున్నాము. మేము చాలా భక్తితో, భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజ చేస్తాము. ప్రతిరోజు కూడా ఏదో ఒక ఈవెంట్, ఏదో ఒక కాన్సెప్ట్తో, దేవుడి కాన్సెప్ట్తో ఎవ్రీ డే అందరం కలిసి చేసుకుంటాం. ఇక్కడ మా కాలనీకి ప్రత్యేకంగా పేరుంది, అందరం కలిసి చేసుకుంటామని. ప్రతిరోజు మహాహారతి ఇస్తాము, మహా నైవేద్యం పెడతాము. ప్రతిరోజు కూడా నైవేద్యం పెట్టిన తర్వాత అందరికీ ఈవినింగ్ టిఫిన్స్ లాగా అందరికీ పెడతాము. ప్రతిరోజు కూడా ఉన్నాము. విఘ్నేశ్వరం 2013 నుంచి కూడా పార్టిసిపేట్ చేస్తాము. అప్పటి నుంచి కూడా ఘనంగా ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక థీమ్గా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అందరం కలిసి.
ఈ వెంకటేశ్వర
మా గణేష్ లడ్డు ఈ ఏరియాలో ఎక్కడ కూడా అంత ఎక్కువగా వెళ్ళదు. మా ఏరియాలో చాలా 3,86,000 వరకు వెళ్ళింది లాస్ట్ ఇయర్. మా లడ్డు కూడా చాలా ప్రత్యేకమైంది. ఇక్కడ అనుకున్న కోరికలన్నీ కూడా మాకు నెరవేరుతూ ఉంటాయి. మా పెద్దవాళ్ళందరూ సపోర్ట్తో బాగా అందరం కూడా యూత్ కానీ, పెద్దవాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ అందరం కలిసి కట్టుగా చేసుకుంటాం ఉన్నాము. విఘ్నేశ్వరం 2013 నుంచి కూడా పార్టిసిపేట్ చేస్తాము. అప్పటి నుంచి కూడా ఘనంగా ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక థీమ్గా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అందరం కలిసి.
ఈ వెంకటేశ్వర కాలనీ గణేష్ ఏమైనా స్పెషాలిటీ ఉందా?
మా గణేష్ లడ్డు ఈ ఏరియాలో ఎక్కడ కూడా అంత ఎక్కువగా వెళ్ళదు. మా ఏరియాలో చాలా 3,86,000 వరకు వెళ్ళింది లాస్ట్ ఇయర్.
ఎంతవరకు వెళ్తుంది?
మా లడ్డు కూడా చాలా ప్రత్యేకమైంది. ఇక్కడ అనుకున్న కోరికలన్నీ కూడా మాకు నెరవేరుతూ ఉంటాయి. మా పెద్దవాళ్ళందరూ సపోర్ట్తో బాగా అందరం కూడా యూత్ కానీ, పెద్దవాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ అందరం కలిసి కట్టుగా చేసుకుంటాం.